Hello friends, welcome to Tasty Vindu. ఈ వీడియోలో ఆరోగ్యకరమైన రుచికరమైన దోశలను జొన్నలతో ఎలా చేయాలో చూసేద్దాం. మనం ఎక్కువగా బియ్యంతో చేసిన దోశలను తింటుంటాం కదా, ఒక్కసారి ఇలా జొన్నలతో దోశలు ట్రై చేసి చూడండి. కమ్మగా, రుచికరంగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. జొన్న దోశలు ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా ఒక గిన్నెలో 2 పెద్ద గ్లాసుల జొన్నలను వేసుకోవాలి. జొన్న దోశలు చేయడానికి మేము ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకున్నామండి. ఇందులో నీళ్లు పోసి జొన్నలను 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. జొన్నలను శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మళ్ళీ నీళ్లు పోసి 6 నుండి 8 గంటల సేపు వీటిని నానబెట్టుకోవాలి. ఇవి నానడానికి ఖచ్చితంగా 6 నుండి 8 గంటల సమయం పడుతుందండి. జొన్నలు ఎంత బాగా నానితే దోశలు అంత బాగుంటాయి. జొన్నలను నానబెట్టుకున్న తర్వాత మరో గిన్నెలో ఒక పెద్ద గ్లాసు మినప్పప్పు మరియు అర స్పూన్ మెంతులను వేసుకొని ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఏ గ్లాస్తో జొన్నలు తీసుకున్నామో అదే గ్లాస్తోనే మినప్పప్పు తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి 3 నుంచి 4 గంటల సేపు వీటిని నానబెట్టుకోవాలి. మినప్పప్పు 4 గంటలు నానితే సరిపోతుందండి. 8 గంటల తర్వాత చూడండి, జొన్నలు బాగా నానిపోయాయండి. ఇందులో నుండి నీళ్లను వంపేసుకొని మళ్ళీ ఒక్కసారి వీటిని కడిగి మిక్సీ గిన్నెలో కొద్ది కొద్దిగా జొన్నలను వేసుకోవాలి. ఇందులో నీళ్లు పోయకుండా వీటిని మొదట కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పిండి స్మూత్గా గ్రైండ్ అవుతుందండి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన జొన్నలను కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పును మిక్సీ పట్టుకునే 5 లేదా 10 నిమిషాల ముందు పావు కప్పు అటుకులను శుభ్రంగా కడిగి 5 నుండి 10 నిమిషాల సేపు వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు 4 గంటల సేపు నానబెట్టుకున్న మినపప్పు మెంతులను తీసుకొని నీటిని వంపేసుకోవాలి. ఒక్కసారి వీటిని మళ్ళీ కడిగి మిక్సీ గిన్నెలో కొద్ది కొద్దిగా వేసుకొని కొన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని జొన్నపిండి వేసుకున్న గిన్నెలోకి ఈ పిండిని వేసుకోవాలి. మిగిలిన మినప్పప్పును మరియు 10 నిమిషాలు నానబెట్టుకున్న అటుకులను మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని అంతా ఇలా చేతితో లేదా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వలన పిండి బాగా పులుస్తుంది అండి. ఇలా పిండిని అంతా బాగా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి రాత్రంతా లేదా 8 గంటల సేపు పిండిని పులియబెట్టుకోవాలి. ఉదయానికి చూడండి పిండి ఎంత బాగా పులిసిపోయిందో. ఇప్పుడు ఈ పిండిని అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గ ఉప్పు మరియు కొద్దిగా నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. ఈ పిండి మరీ చిక్కగా మరీ పలచగా లేకుండా దోశలు వేసుకోవడానికి ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న దోశలు ఎలా వేయాలో చూసేద్దాం. వేడిగా ఉన్న దోశ పెనంపై కొద్దిగా నూనె రాసిన ఉల్లిపాయతో ఈ విధంగా రుద్దుకోవాలి. మంటను తగ్గించుకొని తర్వాత ఒక గరిటె దోశపిండి తీసుకొని పెనంపై వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కాస్త మంటను పెంచుకొని దోశ చుట్టూ ఒక స్పూన్ నూనె లేదా నెయ్యి వేసుకొని దోశను బాగా కాలనివ్వాలి. దోశ ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఎప్పుడైనా దోశలు వేసుకునేటప్పుడు మంటను తగ్గించుకొని పెనంపై దోశపిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మంట ఎక్కువగా పెట్టుకొని పిండిని వేసామంటే పిండి వేసిన వెంటనే దోశ పెనానికి అతుక్కుపోతుంది. అలాగే స్ప్రెడ్ చేయడానికి కూడా సరిగ్గా రాదు. అదేవిధంగా మీరు పెనంపై ఉల్లిపాయతో ఆయిల్ ఎక్కువగా రుద్దితే కూడా దోశలు స్ప్రెడ్ చేయడానికి సరిగ్గా రాదు. చూశారు కదా, ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన జొన్న దోశలు రెడీ అండి. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం మన Tasty Vindu ఛానల్ను తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.